మెయిన్ విషయం ఏంటంటే సౌత్ ఇండియాలో ది లార్జెస్ట్ పెయిన్ రిలీఫ్ సెంటర్ అని చెప్పొచ్చు ది ద సేమ్ టైం ఫోర్ పాయింట్ నైన్ పాజిటివ్ రివ్యూస్తో థర్టీన్ హండ్రెడ్ ప్లస్ పాజిటివ్ టెస్ట్ మోనియల్స్తో పాటు దూసుకుపోతుంది సో దీని గురించి మాట్లాడేందుకు మనతో పాటు అన్నారు డాక్టర్ సాహిత్య గారు ఇంటర్వెన్షనల్ పెయిన్ స్పెషలిస్ట్ అండ్ రాజ్ గారు మెడికల్ ఎక్సైజ్ స్పెషలిస్ట్ జస్ట్ సో వాళ్ళతో మాట్లాడదాం సార్ మీతో స్టార్ట్ చేస్తారు మీరే మెడికల్ ఎక్సర్సైజ్ స్పెషలిస్ట్ కాబట్టి మెయిన్గా కొంతమందిలో షోల్డర్ బిసుకుపోతుంది అండ్ పెయిన్ కదపలేరు కొంతమంది అంటే డిస్క్ అయ్యి ఉండొచ్చు ఎక్కువ డ్రైవింగ్ చేసే వాళ్ళు కావచ్చు మేబీ ఏదైనా ప్రాబ్లం ఉన్న పేషెంట్స్ అయ్యి ఉండొచ్చు వాళ్ళు బయట ఎన్ని ట్రీట్మెంట్ చేసుకున్నా కూడా అంటే టెంపరీగా తగ్గడం మళ్ళీ రావడం అది ఉంటుంది కదా అసలు ఎందుకు వస్తుంది ఎందుకు తగ్గదు కూడా మీరు చెప్పాలి తప్పకుండా మ్యామ్ సి ఈ షోల్డర్ అనేది క్వాలిటీ ఆఫ్ లైఫ్ పోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ డయాస్ వాళ్ళు చాలా కామన్ అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్యూట్ క్రానిక్ రెండు ఉంటాయి ఎక్యూట్ అంటే కింద పడడం గుద్దుకోవడం తగలడం యాక్సిడెంట్లు అవ్వడాలు పాస్ట్ ఇంజ్యూరీస్ తో అయినా ఈ షోల్డర్ జాయింట్ బిగుసుకుపోతుంది రెండోది డయాబెటీస్ వల్ల ఇది చాలా కామన్ గా ఉంటుంది ఎందుకంటే కంట్రాల్లో చిన్న చిరుగు ఉంటుంది దానివల్ల వాళ్ళు చేతిని ముందుకి వెనక్కి పక్కకి మడవలేకపోతారు అనమాట అండ్ ఒక ఒక చెయ్యి ఎప్పుడైతే బాగుండదో తెలియకుండా వేరే వైపు బరువు వేస్తారు పడుకునేటప్పుడు అక్కడ అది నొప్పి రావడం మొదలు పెడుతుంటుంది వీళ్ళు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కామన్ గా వినిపిచ్చే ఏంటంటే షుగర్ కంట్రోల్లో పెట్టుకోండి మీకు తగ్గిపోతుంది అంటారు అది తెలిస్తే వీళ్ళకి షుగర్ ఎందుకు వస్తుంది బేసిక్ గాస్ పార్ట్ ఏంటంటే వీళ్ళు మేము చెయ్యి లేపలేకపోతాం బాబు అంటే కూడా ఇదే చెప్తారు షుగర్ డాక్టర్ దగ్గరికి వెళ్తారు ప్రతి నెల వెళ్తారు వెళ్ళి ట్యాబ్లెట్లు రాయించుకుంటారు నొప్పి కొన్ని ట్యాబ్లెట్లు రాస్తారు అండ్ ఫిజియోథెరపీ చేయమంటారు అసలు చేయలేని చోట లేపలేని చోట వాళ్ళు ఫిజియోథెరపీ ఎలా చేస్తారు నొప్పితో నొప్పిలో ఉంటారండి ఇంకా మూడు సెషన్లు ఐదు సెషన్లు కావాలంటే యాభై సెషన్ చేపిస్తాను నేను వాళ్ళు మూడు సెషన్ పది సెషన్స్ కడతారు మూడు తర్వాత మా దగ్గరికి నొప్పి భయంకరంగా ఉంది చేయలేకపోతున్నాడు అని అంటే బలవంతంగా ఆల్రెడీ మీకు కాలు విరిగింది అనుకోండి మేడం చెయ్యి విరిగింది అనుకోండి విరిగింది అతుక్కోడం కోసం ఎక్సర్సైజ్ చేస్తామా అతుక్కున్నాక ఎక్సర్సైజ్ చేస్తామా చేస్తాం ఇక్కడ జనాలందరూ కూడా నొప్పిని రివర్స్ చేయడం కోసం ఎక్సర్సైజ్ చేస్తారు కానీ నొప్పి తగ్గాక మీద ఫోకస్ అట్లీస్ట్ ఇండియాలో ఓకే సో అందుకని మా దగ్గర మేమే ఉంటాం ఫస్ట్ ట్రీట్మెంట్ ఫస్ట్ నొప్పి తగ్గించుకోండి రీహాబిలిటేషన్ ఎందుకు చేస్తామంటే అంటే కండాలు బలంగా ఉంటాయి ఫ్యూచర్ ఇలాంటిది రాకుండా ఉంటుంది కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇన్ఫర్మేషన్ ఇస్ కరెన్సీ మేడం లిటరల్ గా వీళ్ళకి తెలియకుండా నీకు ఎక్కడికి వెళ్ళినా నొప్పి ఉంటే పెయిన్ కిల్లర్ కానీ చాక్లెట్ అయితే ఇవ్వడం డాక్టర్ ఇంకా లెక్కన అయితే పెయిన్ కిల్లర్లు లేకపోతే పైపైన కాపడాలు మసాజ్లు ఆయిల్లు బాములు జెల్లులు ఇవన్నీ పైపైన రాక్యు పంక్ చేసుకు యూ ఇట్ హిజామా ఏవేవో చేసుకుంటూ వస్తుంటారు అవన్నీ టెంపరీ రిలీఫ్సే కానీ డీప్ సీటెడ్ పెయిన్ ప్రాబ్లం ఎక్కడైతే ఉందో ఆ రూట్ కోసం అడ్రస్ చేయకుండా ఎన్ని చేసినా ఉపయోగం లేదు చిన్న నొప్పులు అయితే తగ్గుతాయి కానీ ఈ పెద్ద క్రానిక్ పెయిన్స్ తగ్గేది ఉండదు సో వాళ్ళకి ఎప్పటికైనా ఒక ఇంటర్వెన్షన్ చేసామనుకోండి ఇదంతా అవాయిడ్ చేయొచ్చు ఈ టైం వేస్ట్ అంతా అవాయిడ్ చేయొచ్చు బికాజ్ మార్కెట్లో దొరకనవే హెల్త్ టైమ్ అండ్ మనీ ఇవన్నీ వాల్యుబల్ థింగ్స్ ఇవన్నీ పేషెంట్ పోగొట్టుకుని ఇక్కడికి వస్తున్నాడు సో ఈ వీడియో ఒకవేళ చూస్తే తొందరగా రియలైజ్ అవుతారు కదా పేషెంట్ సో చిన్నప్పుడు ఉన్నప్పుడే తగ్గించుకుంటే అసలు పెద్ద బిగుసుకోకుండానే మీరు ఇంటర్వెన్షన్ చేయించుకుంటే అసలు ఆ స్టేజ్కే వెళ్లారు కదా ఎందుకంటే వేరే హాస్పిటల్స్లోకి ఎక్కడైనా మేడం ఫస్ట్ రిసెప్షన్లో డబ్బులు కట్టకనే డాక్టర్ కనిపిస్తాడు ఓకే ఇక్కడ ఏంటంటే మీరు పేషెంట్ ట్రీట్మెంట్ కోసం వస్తారు నాట్ ఫర్ ఇన్ఫర్మేషన్ నేను మాట్లాడిన ఎంఆర్ఐలు స్కాన్లు కన్సల్టేషన్లు రిపోర్ట్లు అన్ని ఇన్ఫర్మేషన్ పేషెంట్కి ఎంట్రో తగ్గట్లేదు సో ఇక్కడికి వచ్చినప్పుడు నో సర్ప్రైజెస్ మా దగ్గర డాక్టర్స్ డైటీషియన్స్ ఫోన్ మాట్లాడతారు అండ్ ఫిజియోథెరపిస్ట్ ఏమో డౌట్ ఉన్నా కూడా డాక్టర్స్తో పనిచేసి రిపోర్ట్ వెరిఫికేషన్ క్లారిఫికేషన్ చేసుకొని ఇక్కడ అవుతుందా లేదా అయితే ఏం చేస్తారు ఎంత అవుతుందో చెప్పినప్పుడు పేషెంట్ విలువ ఉంటే వస్తాడు అండ్ నలభై ఐదు నిమిషాలు మేడం ఇంకోటి చెప్తాను చూడండి మీకు డాక్టర్లు లేక ఇక్కడ దాకా రారు ఇప్పుడు మన గుడి లేక తిరుపతి వెళ్దాం కదా నమ్మకంతో అంత దూరం అయినా కూడా పిల్లల్ని చూడడానికి అమెరికా వెళ్తారు మహా అయితే నలభై ఐదు నిమిషాలు వస్తారు ఇక్కడికి ఇప్పుడు జనరల్ గా ఎవరైనా వెళ్ళినా కూడా అంత దూరం ఎందుకు మన చుట్టుపక్కల ఉంటారు కదా మన ఫ్రెండ్స్ ఆ ప్రాబ్లమ్ తో అక్కడ దాకా ఎందుకు మనకు డాక్టర్లు లేరా మనం ఎంత దూరం పెయిన్తో వెళ్ళడం ఎందుకు లేరా అన్న క్వశ్చన్ కూడా అంటే ఇప్పుడు ఎమర్జింగ్ మెడిసిన్ ఏమైనా ఉందంటే అది పెయిన్ మేడం ఇప్పుడు దాకా ఆర్థోపెడిషన్స్ ఎవరైనా ఉంటారు బయట జనాల్లో అలవాటు అయిపోయింది ఇలాంటి ఇంటర్వెన్షన్స్ ఉంటాయి అడ్వాన్స్ జనాలకు తెలియదు అనమాట ఆ లోపల కండరాల్లో చిరుగుందంటే మీరు పైన ఎంత రాస్తే ఉపయోగం అవి చిరుగులు పెద్దవయ్యి మాకు సర్జికల్ కేసెస్ కూడా ఫోన్స్ వస్తాయి లాస్ట్ మినిట్ ఎక్కడో తెలిసి అడ్మిట్ అయిన వాళ్ళు వస్తున్నారు ఇక్కడికి పీపుల్ ఫ్లై ఫ్రెండ్ సింగపూర్లు మాకు దుబాయ్ లు దగ్గర నుంచి ఫ్లై అయ్యి వస్తారు సో ఎందుకంటే ఇక్కడ చేసే పని ఇంకెక్కడ చేయరు ఇదంతా ఇంటర్వెన్షన్ చేస్తారు ఒక పద్ధతి ప్రకారం డాక్టర్ డైటిషియన్ ఫిజియోథెరపిస్ట్ ట్రైనర్ నలుగురు కలిసి పనిచేసి ఒక దగ్గర వదిలిపెట్టి వెళ్తారు మెయిన్లీ నిన్న ఒక పేషెంట్ వచ్చింది అనమాట ఒక నర్సు వాళ్ళ మదర్ సో ఇనిషియల్లీ మూడు నెలలకి చిన్న నొప్పి మొదలైంది వాళ్ళు ఫిజియోథెరపీ రిగరస్ గా చేయించడం వల్ల ఆ మెడికల్ కాలేజ్ లో ఆ చిరుగు పెద్దదైంది ఎంఆర్ఐ తీయించిన తర్వాత పెద్ద చిరుగు ఇంకా పోటు భరించలేకపోయింది అనమాట ఆవిడ అందుకని వెంటనే తీసుకుని వచ్చింది సో ఆ పోటు భరించలేక ఇక్కడ తీసుకొచ్చారు సో అప్పుడు ఎలాగో ప్రొసీజర్ చేయాల్సి వచ్చింది అది అదేదో చిన్న నొప్పికి తీసుకొచ్చుంటే ఈ ఫిజియోథెరపీ రాంగ్ టైంలో చేయడం వల్ల రాంగ్ యాంగిల్స్లో చేయడం వల్ల నొప్పి ఎక్కువైంది సో అందుకని ఇక్కడ ఎవ్రీ పర్సన్ అంటే ఒక డాక్టర్ టు అసెస్ ప్రాపర్లీ డాక్టర్ ఫిజియోథెరపిస్ట్ ఎప్పుడు స్టార్ట్ చేయాలి ఎంత ఇంటెన్సిటీతో స్టార్ట్ చేయాలి పేషెంట్ని బట్టి అనలైజ్ చేసి అండ్ ఆ తర్వాత డైటీషియన్ టు కంట్రోల్ దేర్ షుగర్స్ అండ్ ఒక స్పోర్ట్స్ కోచ్ వాళ్ళు ఇంకా వాళ్ళ ఎజిలిటీ ఎలా పెంచుకోవడం ఇవన్నిటి మీద వర్క్ చేస్తాం కాబట్టి మాకు ఇక్కడ సక్సెస్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు నా మెయిన్ డౌట్ ఏంటంటే బయట నెల నెల సంవత్సరాలు తీసుకున్న ట్రీట్మెంట్ తీసుకున్న దగ్గర నొప్పి ఇన్ఫాక్ట్ అది ఎవరికైనా వస్తుంది డౌట్ ఇక్కడ ఏ చేస్తారు అసలు ఎట్లా తగ్గుతుంది అన్న ఒక డౌట్ కూడా వస్తుంది కదా నాకు అదే డౌట్ వచ్చింది సో ఆ డౌట్ నేను మాట్లాడ్ మాటల్లో చెప్పడం కన్నా చేతల్లో చూపించడం బెటర్ వెళ్ళచ్చు థ్యాంక్ యూ చూసినట్టయితే నిజంగానే ఎగ్జామినేషన్ చేశారు ఈ లోపు ప్రొసీజర్ చేశారు సెవెంటీ పర్సెంట్ పెయిన్ కూడా తగ్గించారు యెస్ నేను ఇక్కడ ఆన్ ది స్పాట్ అయితే నాకు తెలుసు ఒక ట్వంటీ మినిట్స్ లోపలనే జరిగింది ఇది కరెక్ట్ ఓకే అంటే కట్స్ కానీ ఏవి కానీ లేదు నో కట్స్ నో సూచర్స్ సో ఇవన్నీ లెస్ దెన్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ వ్యవధిలో మీరు వస్తారు ప్రొసీజర్ చేయించుకుంటారు ఎగ్జామినేషన్ చేశారు ప్రొసీజర్ చేయించుకుంటారు ఓ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటారు ఆ తర్వాత వెళ్ళిపోతారు ఓకే ఆ తర్వాత జాగ్రత్తలు పాటిస్తారు ఓకే యా మెయిన్ థింగ్ ఏంటంటే ఇది నేను యూజ్ చేసేది డెక్స్ట్రో సొల్యూషన్ షుగర్ వాటర్ డెక్స్ట్రో సొల్యూషన్ అంటే ఏం లేదు పంచదార నీళ్లు బేసికలీ సో అది మనం ఐవి గ్లూకోజ్ పెడతారు కదా సో అలాంటిది కొంచెం కాన్సన్ట్రేషన్స్ డిఫరెంట్ గా ఉంటాయి సో దాని ద్వారా ఆ టేర్ ని హీల్ చేశాను సో ఈ పెయిన్ మీరైతే ఫస్ట్ టేర్ స్టార్టింగ్ లోనే చెప్పినట్టు స్టార్టింగ్ స్టేజ్ లోనే బాంబ్స్ అని లేకపోతే ఏదో థెరపీస్ అని ఎంత పైప్ అయిన రాసిన ఉపయోగం ఉండదు అది క్లియర్ గా మనకి ఇప్పుడు అర్థమైంది లైవ్ లో చూసాం కాబట్టి ఇమ్మీడియట్ గా ఎలా తగ్గి రిజల్ట్ కూడా వస్తుంది సో వ్యూర్స్ చూసారు కదా మీకు గనక మెడ నొప్పులు కానీ షోల్డర్ పెయిన్ కానీ ఉంటే మీరు గనక ప్రాణ పెయిన్ క్లినిక్ కి అడ్రస్ చేయాలనుకుంటే గనక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ ని కాంటాక్ట్ చేయొచ్చు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ మ్యామ్ Valuable time spend yourself. Thank you. Thank you, thank you.